హలో అండి, welcome to Tanvi Collections. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఇక్కడ మీకు చూపిస్తున్న శారీ వచ్చి కాలిపోయిందంటండి. ఐరన్ చేసేటప్పుడు నా దగ్గరకు వచ్చింది. దీన్ని నేను కవర్ చేస్తూ ఎలా ప్యాచ్ చేశానో చూపిస్తాను చూడండి. సేమ్ శారీలో ఉన్న బుటీ సైజులోనే నేను బుటీ సెలెక్ట్ చేసుకున్నాను. దీనికి వేరే ఆప్షన్ లేదండి. అంత పెద్ద సైజుగా కాలిపోయినప్పుడు మనము శారీ బుటీలో నుంచే వేసుకోవాలి. ఇప్పుడు ఇదైతే నాకు కాలిన మటుకు అంతా కట్ చేసి నీట్గా దాన్ని ఫినిషింగ్ ఇవ్వడానికి ఇంకొంచెం ఎక్స్ట్రాగా కట్ చేయవలసి వచ్చి ఇంకా కొంచెం పెద్దదే అయింది హోలు. నేను లాస్ట్ టైము ఏ ప్రాసెస్లో అయితే శారీ కింద క్లాత్ పెట్టుకున్నానో అలాగే ఆ ప్రాసెస్లోకే వెళ్ళిపోయానండి. సేమ్ శారీ కలర్ క్లాత్ తీసుకొని దాని కింద ఒక బటర్ పేపర్ పెట్టుకొని రెండు కలిపి ఆ హోల్ ఎంత ప్లేస్ ఉందో అంతవరకు ప్లేస్ చేసేసుకున్నాను. కొంచెం పెద్ద క్లాతే పెట్టుకోవాలండి, పెద్దగా వచ్చింది కాబట్టి హోల్ కవర్ అయ్యేలాగా పెట్టుకోవాలి. ఒకవేళ మీకు శారీలో colour same as it is cloth దొరకకపోతే కనుక శారీలో నుంచే కట్టు చెంగులో నుంచి కొంచెం క్లాత్ని తీసుకొని అది ఇన్సర్ట్ చేయొచ్చు. నా దగ్గర అయితే క్లాత్ ఉంది కాబట్టి కొంచెం లైట్ డార్క్లో ఉంది, అదే ప్లేస్ చేసేసాను. సేమ్ అదే ప్యాచ్ మీద నేను ఒక రోజ్ ఫ్లవర్ వచ్చేలాగా డిజైన్ చేశానండి. అది నా దగ్గర వీడియో అయితే మిస్ అయింది. ఫైనల్గా ఇమేజ్ అయితే ఇదండి. మీకు కానీ నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.